హాయ్, నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వంకాయ చిలకడదుంప పులుసు చేద్దాం. వీటికి కావలసిన పదార్థాలు: రెండు ఉల్లిపాయలు, ఆరు వంకాయలు, ఆరు చిలకడదుంపలు, కొద్దిగా కొత్తిమీర, ఒక పది పచ్చిమిరకాయలు అయితే తీసుకున్నాను. బాండీలో నూనె అయితే వేడెక్కింది. ఈసారి కాస్త మెంతులు అలాగే కొద్దిగా జీలకర్ర అయితే వేసేసాను. పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసేసుకుని బాగా వేపుకుందాము. పులుసులో అయితే ఇలాగ ఎటువంటి మనం మసాలాలు వేసుకోక్కర్లేదు, జస్ట్ కొద్దిగా మెంతులు జీలకర్ర వేస్తే సరిపోతుంది. మన ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ముందుగా మనం శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు అలాగే చిలకడదుంప ముక్కలు వేసేసుకుని వీటిని కూడా బాగా వేపేసుకుందాము. వంకాయ ముక్కల్ని చిలకడదుంప ముక్కల్ని కాసేపు మూత పెట్టుకుని మగ్గించుకుందాము. వంకాయ ముక్కలు చిలకడదుంప ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఈసారి మనం ఒకసారి బాగా కలుపుకుని మాడిపోకుండా కింద ఉల్లిపాయలు చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం రెండు స్పూన్లు కల్లుప్పు, కొద్దిగా పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. తగినంత వాటర్ పోసుకుని ఒకసారి మళ్ళీ మనం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మనం వంకాయ ముక్కలు చిలకడదుంప ముక్కలు బాగా ఉడికేదాకా అయితే ఉంచుకున్నాక ఇప్పుడు మనం కాస్త చింతపండు పులుసు అయితే వేసేద్దాము. ఇందులో నేను శనగపిండి గుడ్లు అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే దీనివల్ల పులుసుకు బాగా టేస్ట్ వస్తుంది. అలాగే పులుసు కూడా తొందరగా చిక్కబడిపోతుంది శనగపిండి వల్ల. ఈ శనగపిండి గుడ్లు రెసిపీ అయితే ఎలా కలుపుకోవాలో నేను శనగపిండి గుడ్లు పులుసు, మెంతుల పులుసు పెట్టాను, ఆ వీడియో అయితే చూడండి. ఇందులో కాస్త బెల్లం కూడా వేసేసాను, ఎందుకంటే పులుసులో కాస్త బెల్లం వేసుకుంటే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరైతే ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలి, వంకాయ చిలకడదుంపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. బాయ్.